ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ కీలక నేత రాజీనామా, ఎన్నికల వేళ ముఖ్యమంత్రికి బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నారని దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇన్ఫర్మేషన్ లేటెస్ట్ అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి ఎప్పటికప్పుడు. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. అందరూ కూడా లైక్ చేయండి దయచేసి, ఇన్ఫర్మేషన్ అందరికి తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి అనగా పదవికి కాంగ్రెస్ సీనియర్ నేత మల్లు రవి రాజీనామా చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు రాజీనామా చేసినట్లు తెలిపారు. శుక్రవారం ఆయన జడ్చర్లలో మీడియాలో సమావేశం మాట్లాడారు. ఈ వారం రోజులతో క్రితమే సీఎం రేవంత్ రెడ్డికి రాజీనామా లేఖ పంపినట్లు వివరించారన్నమాట. నాగర్ కర్నూలు లోక్సభ నుంచి పోటీ చేస్తానని స్పష్టం చేశారు. గత జనవరి ఇరవై ఎనిమిదిన ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రతినిధిగా బాధ్యతలు చేపట్టిన విషయం తెలిసిందే. అయితే ఎంపీగా పోటీ చేస్తానని మొదటి నుంచే తాను చెబుతున్న విషయం తెలిసిందే. మరి కొద్ది రోజుల్లోనే ఎన్నికలు ఉన్నాయని ఇంతలోనే మల్లు రవి తన పదవికి రాజీనామా చేయడం ఆ పార్టీలో హాట్ టాపిక్ గా మారింది. సారీ, చూడాలి మరి కీలక నేత రాజీనామా చేయడం జరిగింది. ఇక ఎంపీ స్థానాలకు సంబంధించి సీట్లలో మరి ఎంతమందికి ఇస్తారు? మొత్తానికి పదిహేడు సీట్లు ఉన్నాయి. ఒక సీట్ ఆల్రెడీ కన్ఫర్మ్ చేయడం జరిగింది. అత్యంత త్వరలోనే ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ కూడా విడుదల కాబోతున్న తరుణంలో ఇలా జరగడం, కొంతమందిని పార్టీలో చేర్చుకోవడం, మన బలం పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ మరింత అసెంబ్లీలో ఏదైతే ఎంపీ ఎన్నికల్లో కూడా అదే స్ట్రాటజీని ఫాలో అవుతుంది. మొత్తానికి చూడాలి మరి ఏం జరుగుతుందో, ఎంతమందికి టికెట్లు ఇస్తున్నారు అనేది. దీనికి సంబంధించి కూడా ఒక వీడియో అయితే వైరల్ అయిందనమాట. కాంగ్రెస్ అభ్యర్థుల ఎంపీ లిస్ట్ ఇదే అని చెప్పేసి సోషల్ మీడియాలో ఆ వీడియో కూడా చేయడం జరిగింది. ఆ వీడియో అనేది మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేసేయండి.